సో ధరణి మీ అందరికీ తెలుసు, ధరణి ప్రాంతంలో కొత్తగా భూభారతం తెచ్చారు. అయితే ధరణిలో భూముల వివరాలు మార్చింది నిజమే అని తేలింది. సో కేసీఆర్ గారి హయాంలో తీసుకొచ్చినటువంటి ధరణి ఏదైతే ఉందో తప్పుల కుప్పగా మారిందని చెప్పేసి అయితే మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే దాంట్లో ధరణిలో భూ వివరాలు అనేది మార్చింది నిజమే అని చెప్పేసి కూడా ఇప్పుడు బయటపడ్డది. గత సర్కారు పెద్దలు సిఎస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే మార్పులు, ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులకు తెలిసి చెప్పిన టెర్రాసిన్. సో టెర్రాసిన్ అనే కంపెనీ చేతిలో ఇది ఉండే కదా. సో ఇది ఫోరెన్సిక్ ఆడిట్ చేపిస్తారు మొత్తం ధరణికి సంబంధించి. దాంట్లో ముందుగా చెప్పింది టెరాసిన్. బీఆర్ఎస్ హయాంలో పోర్టల్ నిర్వహణ బాధ్యతను చూసిన సంస్థ మార్చిన భూముల వివరాలు సర్కారుకు అందజేత. సో ఏ భూముల వివరాలు మార్చడం అనేది ఇప్పుడు కేసీఆర్ గారి హయాంలో టెరాసిన్ అనే కంపెనీకి ఇచ్చారు. అటు అతకడ ముందు కొన్ని కంపెనీల చేతులు మారినాయి. కానీ ఆ టెరాసిన్ కంపెనీని అడిగితే ఇప్పుడు లెక్కలు మొత్తం ఇచ్చారు, మేము ఎక్కడెక్కడ భూములు వివరాలు మార్చామని చెప్పేసి రికార్డులు అందజేశారు. దాంట్లో అప్పటి సిఎస్ కానీ ఇవి ఉండే కదా బీహారీ, ఆ సిఎస్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఎవరు ఉన్న రాజకీయ నాయకులు వీళ్ళంతా చెప్తేనే మార్చామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ధరణికి ముందు పట్టా భూములు 1.30 కోట్ల ఎకరాలట. చూసిరండి, 1.30 కోట్ల ఎకరాల పట్టా భూమి ఉండే. ఇగో ఇది క్లియర్గా చదువుకోరి. తర్వాత ధరణి వచ్చినాక పట్టా భూములు ఎన్ని? 1.55 కోట్ల ఎకరాలు. ఎట్లా పెరిగినాయి ఎంత సడన్ గా? ఓకే, కొత్తగా పెరిగిన పట్టా భూములు ఎంత? 25 లక్షల ఎకరాలు. 25 లక్షల ఎకరాలు కొత్తగా పట్టాలు పెరిగినాయి. తర్వాత ఏ భూములు తగ్గినాయి అంటే ఇక మనకు అందరూ తెలిసిందే, ప్రభుత్వ భూమి, అటవీ భూమి, దేవాదాయ శాఖ, వివాదాస్పద భూములు, వక్ఫ్ భూములు. మరి ఇవన్నీ సమస్యలు సాల్వ్ చేసి కావచ్చు రా సన్నాసి అనేటువంటి ఎవడన్నా ఉంటే ఒక 25 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వం ఆధీనంలోనో వక్ఫ్ బోర్డు ఆధీనంలోనో దేవాదాయ శాఖ ఆధీనంలో ఉండేనా గతగానం? ఒకటేసారి 10 ఏళ్లల్లా 25 లక్షల ఎకరాల భూమిని అలాట్ చేసిరా? అంత సమస్యలు సాల్వ్ అయినాయా తెలంగాణ రాష్ట్రంలో? ఎంత? 25 లక్షల పట్ట భూమి పెరిగింది. ఎల్లకెళ్ళి తగ్గినాయి? తగ్గిందేమో ఈ భూమి, ప్రభుత్వ భూములు, అటవీ భూములు, దేవాదాయ శాఖ భూములు, వక్ఫ్ భూములు, వివాదాస్పద భూములు అంట. సో ఎన్ని రకాల భూములు తగ్గినాయి అంటారు. ఆ 7 జిల్లాలోనే ఎక్కువ. ఎక్కడ భూముల వివరాలు ఎక్కువ ఏ ప్రాంతంలో మారినాయి అంటే ధరణి పోర్టల్లో బ్యాక్ ఎండ్ లో మారిన భూముల్లో ఎక్కువ శాతం రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాల్లో అత్యధికంగా ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. అబ్బా మంచిగా దొరికి ఎంత మంచి మాట చెప్పారా.
సిద్దిపేట, సిరిసిల్ల జోడెద్దులు లాంటి ఉరుక్తయిగా అటు హరీష్ రావు ఇటు కేటీఆర్ బాబు లెక్క అభివృద్ధుల్ని పరుగులు పెట్టిస్తురు ఈ ఊర్లలో అని చెప్పేసి మీ అందరికి ఎరక. సిరిసిల్లలో వందల ఎకరాల భూమి ఆ దుర్మార్గులు కబ్జా చేసుకుంటే అక్కడ కలెక్టర్ వాళ్ళ మీద డైరెక్ట్ కేసులు పెట్టి పడేస్తే గదగద గదోనికి ప్యాంట్లు తట్టుకొని మళ్ళీ రిటర్న్ భూములు ఇచ్చిపోయారు. చాలా మంది సరెండర్ చేసేసారు భూమిని కలెక్టర్కే. మేము ఎప్పుడు అప్పుడేదో తెలివగా చేసుకున్నాం సార్ బీఆర్ఎస్ హయాంలో అని చెప్పేసి. ఇక మా సిద్దిపేటలో ఎక్కడికక్కడనే వందల ఎకరాలు, సిరిసిల్లలో ఎట్లుందో సిద్దిపేటలో కూడా గట్లనే ప్రభుత్వ భూమి, అటవీ భూమి, దేవాదాయ శాఖది, వక్ఫ్ బోర్డు అన్ని భూములు కూడా మిగతా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసారు. అడిగే నాదులు లేడు, అడిగేటువంటి దిక్కు లేడు, అడిగే మోహన్ లేకుండా అయిపోయాడు సిద్దిపేటలో. సో ఇక్కడ సిరిసిల్ల, సిద్దిపేట, యాదాద్రి ఎక్కడైతే డెవలప్మెంట్ పేరు చెప్పుకొని ఇచ్చేస్తారో ఆ ఏరియాలలో భూములు మొత్తం వేరే వాళ్ళకి అప్పచెప్పేశారు. ఆయా జిల్లాల్లో భూముల రేట్లు కోట్లలో ఉండడమే ఇందుకు కారణమని భావిస్తున్నారు. అత్యంత విలువైన వందల ఎకరాల వివాదాస్పద భూములు, అసైన్ ల్యాండ్లు, ప్రభుత్వ స్థలాలు, అటవీ, దేవాదాయ, వక్ఫ్, ఎనిమీస్ ల్యాండ్స్ పట్టా భూములుగా మార్చినట్లు చెప్తున్నారు. ధరణిలో జిల్లా కలెక్టర్ రిజెక్ట్ చేసిన కొన్ని అప్లికేషన్లోని భూములు కూడా టీఎస్ ద్వారా కొందరు తమకు అనుకూలంగా మార్చినట్టు తెలుస్తుంది. ఇవేవి అధికారికంగా రికార్డు కాలేదు. అప్పటికే విఆర్ఓలను తొలగించడంతో పాటు తహసీల్దారులు, ఆర్డీఓలకు ధరణిలో యాక్సెస్ ఇవ్వకపోవడంతో అక్రమాలు బయటకు రాలేదు. ధరణి వ్యవస్థ పూర్తిగా Terasin company, Telangana state technological services TGTS కన్సర్న్లో వెళ్ళిన టైంలో మార్పులన్నీ గుట్టుగా జరిగిపోయినాయి. అసలు విఆర్ఓలు అందరు ఎందుకు తీసేసిండు? వాళ్ళేదో అవినీతి చేస్తున్నారని కాదు, వీళ్ళ అవినీతి బయట పడకుండా తహసీల్దారులకు ఆర్డీఓల స్థాయిలో కూడా అధికారులు ఇవ్వకుండా విఆర్ఓ వ్యవస్థని మొత్తం కూడా సర్వనాశనం చేసేసి వీళ్ళు చేస్తున్నటువంటి భూభాగోతాలు బయటకు రాకుండా ఉండడం కోసం మాత్రమే వీళ్ళంతా ఈ దుకాణం చేసారు. అంతే కదా. ఎన్ని ఎకరాల భూమి ఇట్లా ఒక్కోసారి పట్ట భూమిగా ఎట్లా మారింది? సో ఏది ఏమైనా గత 10 ఏళ్ల కాలంలో ధరణి పేరుతోటి కోట్ల ఎకరాల భూమిని తమ వశం చేసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సిద్దిపేట, సిరిసిల్ల, యాదాద్రి, రంగారెడ్డి, వికారాబాద్ ఇగో ఈ జిల్లాలలోనే భూములు ఎక్కువగా మారినాయి అని చెప్పేసి కూడా క్లియర్ గా టెరాసిన్ కంపెనీ చెప్పింది. భూములలో మార్పులు ఎక్కడెక్కడే జరిగినాయి ఆ బ్యాక్ హ్యాండ్ అని చెప్పేసి. ఇంత దారుణంగా ప్రభుత్వ భూములన్నీ, దేవాదాయ భూములు, అటవీ శాఖ భూములను మొత్తం కొల్లగొట్టి ఇప్పుడంతా నాటకాలు ఆడుతా ఉన్నారు. దాని మీద ఫోరెన్సిక్ ఆడిట్ నడుస్తోంది. ఒకటేసారి 25 లక్షల ఎకరాల భూమి పట్టాగా ఎట్లా మారింది 10 ఏళ్ల? అంతగానం దాన ధర్మాలు చేసిరా, అంతగానం పేదలకు పంచిపెట్టిరా బీఆర్ఎస్ సర్కార్ హయాంలో? ఇంత దారుణమైన పరిస్థితులు ఎక్కడైనా ఉంటాయా? ధరణి అనేది తప్పుల కుప్ప. అది మొత్తం తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పులు, పైగా అప్పులు రాష్ట్రానికి. ఇది తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్లలో వాళ్ళు దివాలా తీసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ సంక్షేమ పథకాల కంటే కూడా చుట్టూ తలకాయ చుట్టూ కార్ సింబల్ వేసి ఇలా దిశాలు ఇలా వేసారు. ఈ కార్ రేసు, ఫోన్ ట్యాపింగు, కాళేశ్వరము, గొర్రెల స్కాము, ఈ స్కాములు చుట్టూ ఇట్లా వాళ్ళు సాధించిన ఘనత ఇది. బీఆర్ఎస్ పార్టీ సాధించినటువంటి ఘనత.
అసలు తలకే ఎడబెట్టుకోనో అర్థమైతలేనట్టుంది వాళ్ళకి. సో ఇది ధరణిలో జరిగినటువంటి అవకతవకలు.